రెండు కళ్ళ సిద్ధాంతంతో చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలంగాణలో పాగా వేసేందుకు మరి ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు, అందుకే నేను విభజనకు ఒప్పుకోలేదని చెప్పి హైదరాబాద్ నడి గడ్డ మీద ఉండి ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన రాళ్లతో తరమాల్సింది పోయి ఆయనకు పూలతోటి స్వాగతం పలుకుతున్నారంటే మరి ఇది దేనికి సంకేతం? రెండు కళ్ళ సిద్ధాంతంతో చంద్రబాబు నాయుడు మళ్ళీ తెలంగాణలో పాగా వేసేందుకు మరి ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదైతే తన శిష్యుడు ఇక్కడ రేవంత్ రెడ్డి మరి ముఖ్యమంత్రి పీఠం చేపట్టిండో మళ్ళీ టీడీపీని ఇక్కడ తెలంగాణలో పునరుజ్జీవం పోసుకోవడానికి మరి మొన్నటి రోజున ఏదైతే చర్చల పేరుతోటి నానా హంగామా సృష్టిస్తూ మరి స్వాగతం ఘన స్వాగతాలు ఏర్పాటు చేయించుకున్నాడు ఆయనే. ఆ తర్వాత మరి నిన్నటి రోజున ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో టీడీపీ కార్యకర్తల సమావేశం కూడా ఏర్పాటు చేసిండు. మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ కూడా అనూహ్యంగా టీడీపీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆయన మళ్ళీ తనకు తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళ లాంటివని చెప్పి అందుకే తాను విభజనకు ఒప్పుకోలేదని చెప్పి కూడా నిన్న చెప్పిన పరిస్థితి. మరి తెలంగాణ సుభిక్షంగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉండాలని ఎన్టీఆర్ ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగానే పార్టీని స్థాపించింది కాబట్టి మరి ఈ తెలంగాణలో తెలుగుదేశం కొనసాగాల వద్దా అని చెప్పి కార్యకర్తల నుంచి అభిప్రాయాలు సేకరించిన పరిస్థితిని బట్టి ఇక్కడ మళ్ళీ తెలంగాణ మీద గుత్తాధిపత్యం చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. గత 10 సంవత్సరాల పాటు kcr ఇక్కడ మరి గత ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉన్నదో అప్పుడు హైదరాబాద్లో కాలు పెట్టడానికే జంకిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు యథేచ్ఛగా ఇందులో అడుగుపెట్టడమే కాదు తెలంగాణ హైదరాబాద్ను గుప్పిట పెట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్న పరిస్థితిని మరి ఇక్కడ తెలంగాణ వాదులు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించాం. చంద్రబాబు నాయుడు మరి ఇక్కడ హైదరాబాద్ మీద అడుగుపెట్టి ఈరోజు హైదరాబాద్ను హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడంటే దానికి మరి ఆయన శిష్యునిగా ఉన్న రేవంత్ రెడ్డే కారణం. ఆ రేవంత్ రెడ్డి మరి ఏదైతే వీళ్ళ పట్ల సానుకూల దృక్పథం ఉన్నదో దాంతో హైదరాబాద్లో పాగా వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గత 10 సంవత్సరాల నుంచి కన్నెత్తి చూడని చంద్రబాబు ఈరోజు హైదరాబాద్ మీద మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతం మాట్లాడుతూ ఉన్నాడంటే మరి ఇది దేనికి సంకేతం అనేది తెలంగాణ ప్రజలు గమనించాలి. చంద్రబాబు అంటేనే పూర్తిగా తెలంగాణ బద్ద వ్యతిరేకి, దానికి ఆయన ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాడు నాకు రెండు రెండు కళ్ళని, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కళ్ళు, అందుకే నేను విభజనకు ఒప్పుకోలేదని చెప్పి హైదరాబాద్ నడి గడ్డ మీద ఉండి ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన రాళ్లతో తరమాల్సింది పోయి ఆయనకు పూలతోటి స్వాగతం పలుకుతున్నారంటే మరి ఇది దేనికి సంకేతం తెలంగాణ ప్రజలారా గమనించండి. kcr అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ కనుక తెలంగాణకు రక్షణగా లేకపోతే ఈరోజు మళ్ళీ మన తెలంగాణ కబ్జా అవుతుంది, ఆఖరికి మళ్ళీ దాన్ని సమైక్యాంధ్రలో కలిపిన ఆశ్చర్యం లేదు. జాతి సమైక్యమే నా లక్ష్యం, నా చివరి రక్తబొట్టు వరకు దానికోసమే పనిచేస్తా, తెలంగాణ టీడీపీ జెండాను మళ్ళీ ఎగరవేస్తామని చెప్పి మరి సమైక్యమే నా లక్ష్యము అని అంటే అది చివరి రక్తబొట్టు వరకు పనిచేస్తాడట. అంటే ఇప్పుడు ఈయనది మరి ఇక్కడ ఏదైతే nda లో హవా కొనసాగుతుంది, మరి దీన్ని ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వాలను నిర్వీర్యం చేసి తిరిగి మరి సమైక్యాంధ్ర గిట్లా చేస్తాడా, మరి ఆ దిశగా ప్రయత్నం చేస్తాడా? చంద్రబాబు మరి ముఖ్యమంత్రి ఎన్నికైన తర్వాత ఆంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం దృష్టి పెట్టాల్సింది పోయి తెలంగాణలో టీడీపీ బలోపేతానికి దృష్టి పెడతా ఉన్నాడంటే మరి ఇక్కడ హైదరాబాద్ మీద వాళ్ళ కన్ను ఏ విధంగా ఉన్నది? రేపటి రోజున సమైక్యాంధ్ర చెయ్యకున్నా కూడా కనీసం హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగానో లేదంటే దేశంలో రెండో రాజధానిగానో చేసి దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తే మరి తెలంగాణను మరి నిర్వీర్యం చేయడానికి వీళ్ళందరూ కూడా కుట్రలు అనే అవకాశం కూడా లేకపోలేదు. దీనికి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు మరి సహకారం అందిస్తారా, తెలంగాణ కోసం నడుం బిగించి తెలంగాణ ప్రయోజనాలను కాపాడతారా అన్నది మరి ఆ భగవంతునికే తెలవాలి. 14లో మరి ఏపీ సీఎంగా నియామకమైండో ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చి సమ్మేళనం ఏర్పాటు చేయలేదు, స్వాగత తోరణాలు లేవు. అప్పుడు కూడా ఆయన ఏదైతే తొట్టతొలిసారిగా ఈసారి అంటే మరి ఏదైతే విభజన జరిగిన తర్వాత 10 ఏళ్ల తర్వాత అడుగుపెట్టిండు, కానీ అప్పుడు ఏదైతే విభజన అనంతరం మరి మొదటిసారిగా హైదరాబాద్లో అడుగుపెట్టినప్పుడు స్వాగతాలు లేవు. ఏదైతే వచ్చింది తెలియద్దు పోయింది తెలియద్దు అని చెప్పి సూర్య ఒక సినిమాల ప్రకాష్ రాజుకు చెప్తాడు, ఏదైతే సింహం సినిమా సింగంలా ఏదైతే నువ్వు వచ్చింది తెలియద్దు పోయింది తెలియద్దు అన్నట్టుగా kcr ఉన్న రోజులు చంద్రబాబు హైదరాబాద్కి వచ్చింది తెలియదు పోయింది తెలియదు, ఎప్పుడు వచ్చిండో ఎప్పుడు పోయిండో. అదేవిధంగా తర్వాత సీఎంగా ఎన్నికైన జగన్ కూడా వచ్చేది తెలియకుండా పోయేది తెలియకుండా ఉంటే ఇప్పుడు మాత్రం ఎప్పుడు వచ్చినా మొత్తం నానా హంగామా సృష్టించడానికి సిద్ధమైనరు మరి తెదేపా కార్యకర్తలు అని చెప్పి ఏదైతే రేవంత్ రెడ్డి మరి మద్దతుదారులను కూడా చెప్పచ్చు వీళ్ళు. ఎందుకంటే మరి రేవంత్ రెడ్డి డిసెంబర్ 3న ఫలితాలు వచ్చిన రోజు వీళ్ళే తెదేపా జెండాలు పట్టుకొని రేవంత్ రెడ్డి ఇంటి ముందర కూడా ఎగిరిన కార్యకర్తలు కూడా వీళ్ళే. కాబట్టి మరి వీళ్ళు వచ్చే తెలియదు పోయే తెలియదు కాదు, ఈసారి వచ్చినప్పుడల్లా స్వాగత సత్కారాలు మరో రేంజ్లో ఉంటాయని చెప్పడానికి ఇదే నిదర్శనంగా మనం పేర్కొనవచ్చు.